ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మధురానగర్లో సాఫ్ట్వేర్ ఫ్యాకల్టీ దారుణ హత్య, తీవ్ర విషాదం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటి అనేది చూసిద్దాం. ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఫ్రెండ్స్, మధురానగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఇంజనీర్స్ కాలనీలో ఫ్రిడ్జ్ రెసిడెన్సీలో రవికుమార్ అనే సాఫ్ట్వేర్ను గుర్తు తెలియని వ్యక్తి చంపేశాడు. హత్య చేసిన తర్వాత ఆధారాలు దొరకకుండా కారం పొడి, పసుపు చల్లి పారిపోయాడు. రవికుమార్ తలపై బలంగా బాదంతో చనిపోయినట్లు తెలుస్తోంది. నిందితుడు ముఖానికి మాస్క్ వేసుకోవడమే కాకుండా టోపీ కూడా ధరించాడు. నిన్న సాయంత్రం 4 గంటల సమయంలో కూతుర్ని తీసుకుని రవికుమార్ భార్య పార్క్కు వెళ్లారు. తిరిగి ఇంటికి వచ్చి చూసేసరికి రవికుమార్ విగత జీవిగా పడి ఉన్నారు. నిందితుడు డైరెక్ట్గా రవికుమార్ అపార్ట్మెంట్కి వచ్చి దారుణానికి ఒడిగట్టారు. అతను వచ్చి వచ్చి వెళ్ళిన దృశ్యాలు సీసీటీవీలో రికార్డు కూడా అయ్యాయి. అయితే మాస్క్, టోపీ వలన ఎవరు అసలు అనేది క్లియర్గా తెలియడం లేదు. హత్య గురించి సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని అధిక ఆధారాలు సేకరించారు. రవికుమార్ భార్య, చుట్టుపక్కల వారి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అతనికి ఎవరితో అయినా గొడవలు ఉన్నాయా, భూ తగాదాలాంటివి ఉన్నాయా అని విచారిస్తున్నారు. తలపై బలమైన వస్తువుతో కొట్టడంతో బాగా గాయాలవ్వడం అనేది జరిగింది. అతడు రవికుమార్ స్వస్థలం ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెంగా గుర్తించారు పోలీసులు. భార్య, కూతురుతో కలిసి ఫ్రిడ్జ్ రెసిడెన్సీలో రవికుమార్ అద్దెకు ఉంటున్నారు. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇది చాలా విషాదకరమైన వార్త.